నమస్తే, welcome to bel TV, voice of voiceless. ఇక పార్టీల మార్పు, అనేక సామాజిక రాజకీయ మార్పు కోసం అనేక మంది పార్టీలు మారుతుండడం సర్వసాధారణంగా మారింది. కానీ నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్లో మాత్రం ఒక విచిత్రమైనటువంటి ఊసరవెల్లి కంటే ఎక్కువగా, ఊసరవెల్లి ఎన్ని రంగులైతే మారుస్తుందో అంతకంటే ఎక్కువగా పార్టీలను మారుస్తున్నటువంటి తీరు నాగార్జున సాగర్లో ఎక్కువగా జరుగుతుంది. జంపు జలానీల సంగతి ఎక్కడా లేని విధంగా నాగార్జున సాగర్లో మాత్రం క్షేత్రస్థాయిలో ఎక్కువగా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే, గత 20 సంవత్సరాలుగా కీలకమైనటువంటి పదవులను అనుభవించినటువంటి వారు అధికార పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారుతుండడం ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మళ్ళీ ఇప్పుడు కూడా congress భారీ మెజార్టీతో గెలిచినటువంటి సందర్భంలో కూడా అనేక మంది నాయకులు ఇప్పుడు గతంలో అనేక పదవులు అనుభవించినటువంటి వారు, ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వారు, నామినేటెడ్ పదవులు పొందినటువంటి వారు, పార్టీ పదవులు పొందినటువంటి వారు ఇప్పుడు నేరుగా congress పార్టీలోకి మారడానికి ఉవ్విళ్ళూరుతున్నారనే ప్రచారం ఇప్పుడు జోరుగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో nagarjuna sagar నియోజకవర్గంలో ఇది ఒక హాట్ టాపిక్గా మారింది రాజకీయ సర్కిల్లో. ప్రధానంగా త్రిపురారం, నిడమనూర్, పెదవూర మండలాలకు చెందినటువంటి నాయకుల తీరుపై ఒకంత ఆసక్తి వెలబుస్తున్నటువంటి సందర్భం అయితే nagarjuna sagar రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడతా ఉంది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంప్ అవుతుండడం, 1-2 సార్లు కాకుండా దాదాపు 20 సంవత్సరాలుగా ఇదే తంతుగా మారుతున్నటువంటి తీరును చూసి ఒకంత ఆశ్చర్యానికి గురవుతా ఉన్నారు రాజకీయ పరిశీలకులు, గ్రామీణ స్థాయి పార్టీల వివిధ పార్టీల శ్రేణులు. ఇక ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు వ్యతిరేకిస్తున్నప్పటికీ వారిని అధిష్టాన నాయకులు, ఎమ్మెల్యే స్థాయి అంతకంటే పై స్థాయి నాయకులు వారిని చేర్చుకోవడానికి ఆసక్తి చూపడం, వీరు చేరడానికి ఆసక్తి ఎక్కువగా చూపుతుండడం, ఇవన్నీ గత 20 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి తీరును బట్టి చూస్తే అసలు ఎందుకు ఈ మార్పు జరుగుతూ ఉంది, రాజకీయ వర్గాల్లో ఈ అధికార మార్పు అనేది ఎందుకు చోటు చేసుకుంటుందనే ఆసక్తికరమైనటువంటి చర్చ nagarjuna sagar నియోజకవర్గంలో చోటు చేసుకుంది. nagarjuna sagar నియోజకవర్గంలో కీలక వ్యక్తులుగా చలామణి అవుతున్నటువంటి వీరు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెంటనే జంప్ కావడం, కొద్ది స్వల్ప సమయంలోనే గతంలో ఉన్నటువంటి పార్టీల్లో అన్ని పదవులు అనుభవించి మరో పార్టీలో వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా అంతకంటే మెరుగైనటువంటి పదవులను పార్టీ ఇటు ప్రజాప్రతినిధులుగా ఇటు నామినేటెడ్ పదవులు కూడా తీసుకొని మళ్ళీ మరో పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళీ 5 సంవత్సరాలు కాగానే మళ్ళీ మరో రంగు మారుతూ మరో పార్టీకి వెళుతున్నటువంటి తీరు ఒకంత తీవ్రమైనటువంటి రాజకీయ చర్చకు నిదర్శనంగా మారుతూ ఉంది. ఈ యొక్క ఊసరవెల్లి కంటే ఎక్కువగా పార్టీల రంగుల యొక్క మార్పును మారుస్తూ ఉన్నారు అనే చర్చ జరుగుతూ ఉంది. ఇంకా ఆసక్తికరంగా చెప్పుకోవాలంటే వారు పార్టీ మారుతున్నటువంటి వారు ఏ పార్టీ నుండి అయితే వెళ్ళి మరో పార్టీలో చేరుతారో అధికారంలో పార్టీకి వీరు పోయిన అనంతరం ఆ పార్టీ అక్కడ ఓటమి చెందుతున్నటువంటి పరిస్థితి అన్ని గ్రామాలలో అన్ని మండలాల్లో కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితులటువంటి నేపథ్యంలో ఇది ఒక ఆసక్తికరంగా మారుతూ ఉంది. వారు ఏ పార్టీలో ఉన్నా అది ఓటమి చెందడం, మళ్ళీ గెలుపొందినటువంటి అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీలోకి వెళ్ళి వారు రాజకీయాలను నేర్పుతున్నటువంటి పరిస్థితులు ఉండడంతో, అధికారాన్ని చలాయిస్తూ ముందుకు పోతుండడంతో రాజకీయ వర్గాల్లో ఒక రకంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ఆ పార్టీలోనూ వ్యతిరేక పార్టీలోనూ వీరు చేరుతున్నటువంటి పార్టీలోనూ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వారిపై ఉంటున్నటువంటి నేపథ్యం అయినప్పటికీ వారి యొక్క చలామణి, వాళ్ళ పదవులు, వారికి ప్రాధాన్యత కూడా రాజకీయ పార్టీలు అధినాయకులు ఇస్తున్నటువంటి తీరు వారికే ఎక్కువ ప్రముఖమైనటువంటి పాత్రను ఇస్తుండడంతో ఒకంత ఆశ్చర్యానికి గురవుతా ఉన్నారు పార్టీల కోసం కష్టపడ్డటువంటి ఆయా పార్టీల నాయకులు, పార్టీల శ్రేణులు. ఇటువంటి సందర్భం నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు congress అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత congress పార్టీలో చేరడానికి వీళ్ళు ఊరుతున్నారు. ఇప్పటికే వివిధ రకాల చర్చలు కూడా జరిగాయనే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు వాస్తవానికి జానారెడ్డికి అన్ని మండలాల్లో కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 3 మండలాల్లో కూడా పూర్తి మెజార్టీ వచ్చింది. వీరు వ్యతిరేక పార్టీలో ఇప్పుడు ఉన్నప్పటికీ భారీ మెజార్టీ congress కి వచ్చింది. వీరు రాగానే మరి తారుమారు అవుతాయా, మరి వీరి యొక్క ప్రాధాన్యతనే వీరికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందనే రాజకీయ పరిశీలన కూడా జరుగుతూ ఉంది. అటువంటి నేపథ్యంలో మరి అక్కడ వ్యతిరేకిస్తున్నప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వారు పూర్తిగా వ్యతిరేకిస్తున్నప్పటికీ వారి రాకను వారి సన్నిధులు వ్యతిరేకిస్తున్నప్పటికీ వీరు చేరడానికి సిద్ధమవుతా ఉన్నారు. వారిని చేర్చుకోవడానికి అధిష్టానం కూడా సిద్ధంగా ఉండడంతో ఇప్పుడు వారి చేరిక దాదాపు లాంఛనమైందనే అభిప్రాయము వ్యక్తమవుతుంది. మరి ఈసారి రానున్నటువంటి ఎన్నికలు, ఈసారి పరిస్థితులు అయితే జానారెడ్డి తనయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి nagarjuna sagar ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉన్న జానారెడ్డి కీలక నాయకుడిగా ఈ నియోజకవర్గంలో ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉంటారు. ఆయన రాష్ట్ర స్థాయి నాయకునిగా ఉంటూ ఇప్పుడు జానారెడ్డి గాలితే మరి ఇప్పుడు వీరు చేరుతుండడం వల్ల రానున్నటువంటి మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ మండలాల్లో మరి మెజార్టీ వస్తుందా లేక మొత్తం పూర్తిగా దిగిపోతుందనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. కానీ జానారెడ్డి మాత్రము దక్షిణాది గాలి బాగా వీస్తూ ఉంది. ఆయనకు భారీ మెజార్టీ గతంలో వచ్చింది. ఇప్పుడు ఇంకింత ఈ గాలిలో Jana Reddy దక్షిణాది గాలి సోకి మరింత భారీ మెజార్టీతో తన కుమారుణ్ణి గెలిపించుకోవాలనే వ్యూహంతో ఆయన ముందుకు వెళుతూ అందరినీ కలుపుకొని అందరినీ congress పార్టీలో జాయిన్ చేసుకునే పథకాన్ని ముందుకు తీసుకెళ్లి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ఆసక్తికరమైనటువంటి చర్చలు అయితే తెర మీదకి వస్తూ ఉంది. మరి ఆ నేతల చేరిక ఎప్పుడు ఉంటుంది అనే మీమాంస కూడా కొనసాగుతుంది. ఇక దాదాపు 2-3 రోజుల్లో ఉంటే ఏ విధంగా రాజకీయ పరిణామాలు మరి మారుతాయా, జానారెడ్డిని వాటినన్నిటినీ ఒకే అందరినీ కలుపుకొని ముందుకు వెళుతూ భారీ మెజార్టీ దిశగా వెళ్తారనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే నాగార్జున సాగర్లో చోటు చేసుకుంది. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bel TV, voice of voiceless. నమస్తే.